So welcome to my channel Subhash Properties. ఈరోజు ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి తుర్కయాయంజాల్ ఎక్స్ రోడ్ సాగర్ హైవేకి వాకేబుల్ డిస్టెన్స్లో 28 లక్షలకు మాత్రమే 60 స్క్వేర్ యార్డ్స్ 60 గజాల ఇండిపెండెంట్ హౌస్, మంచి ఇల్లు సేల్కి ఉంది. కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఇది సౌత్ ఈస్ట్ కార్నర్, ముందర 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో నాగార్జున సాగర్ హైవేకి వాకేబుల్ డిస్టెన్స్లో 500 మీటర్ వాకేబుల్ డిస్టెన్స్లో. సో చాలా అద్భుతంగా ఉంది, కనిపిస్తుంది కదా. వచ్చేసి ఇది 1 BHK independent house. ఇక్కడ బయట ఓపెన్ బాత్రూమ్ ఉంది బట్టలు వాష్ చేసుకోవడానికి. సో 60 గజాల్లో మెయిన్ రోడ్కి దగ్గరలోనే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మనం పైకి వెళ్ళి చూద్దాం. సో చాలా బాగుంటుంది వచ్చేసి, ఎందుకంటే హైదరాబాద్కి దగ్గరలో ఇల్లు కావాలి అనుకునే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో 28 లక్షలకి అద్భుతమైన ఇండిపెండెంట్ హౌస్ సో సేల్కి ఉంది. మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్ తెలుసుకోండి. సో మంచి డెవలప్మెంట్ ఏరియా కనిపిస్తుంది కదా, వచ్చేసి సౌత్ ఈస్ట్ కార్నర్, మంచి మెయిన్ రోడ్కి దగ్గరలోనే చాలా బాగుంటుంది. 30 ఫీట్ రోడ్, మంచి development area, outer ring road, Bengaluru outer ring రోడ్కి దగ్గరలోనే, ఎల్బీ నగర్ నుంచి ఒక్క 8 కిలోమీటర్ డిస్టెన్స్లోనే. సో అన్ని రకాల ఫెసిలిటీస్, కాలేజెస్, స్కూల్స్, shopping malls అన్నిటికీ అవైలబుల్గా మంచి డెవలప్మెంట్ ఏరియా, అపార్ట్మెంట్స్ ఉన్న ఏరియా, పక్కనే చుట్టుపక్కల మంచి స్కూల్స్ ఉన్నాయి. సో 28 లక్షలకు మాత్రమే సేల్కి ఉంది. సో మనం ఒక్కసారి ఇంటి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి 1 BHK flat కాబట్టి సో మంచి హాల్ ఇచ్చారు, మంచి మార్బుల్తో డిజైన్ చేశారు. సో కనిపిస్తుంది కదా వచ్చేసి మంచి పెయింటింగ్, ఎట్లాంటి బిల్డర్ కట్టలేదు బిల్డింగ్ వచ్చేసి. సో ఓనర్ వాళ్ళ దగ్గర ఉండి కట్టించుకున్నారు. ఇది కిచెన్, మంచి అక్కడ దేవుని రూమ్ ఇచ్చారు, మంచి సెల్ఫ్లతో డిజైన్ చేశారు. సో ఒక బెడ్రూమ్ కాబట్టి చాలా బాగుంటుంది, హాల్ కూడా బాగుంటుంది. సో లోపల బెడ్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది, మంచి ఏమంటారు సెల్ఫ్లతో డిజైన్ చేసి ఉంది. సో 28 లక్షలకే హైదరాబాద్లో 28 లక్షలు అంటే అంత మాటలు కాదు. సో ఇప్పుడు తుర్కయాయంజాల్ అనేది గ్రేటర్ హైదరాబాద్లో కలిసిపోయింది కాబట్టి హైదరాబాద్లో 28 లక్షలకి ఇల్లు అంటే చాలా అన్పాసిబుల్. సో 28 లక్షలకు త్వరపడండి. సాగర్ ఇది కనిపిస్తుంది, నాగార్జున సాగర్ హైవే, తుర్కయాంజాల్కి వాకేబుల్ డిస్టెన్స్లోనే అద్భుతమైన ఇల్లు సేల్కి ఉంది.